చేయడం అంటే ఎంతో పుణ్యం చేసుకోవడమేనమ్మా. ముందు మా అదృష్టం నీలాంటి డాక్టర్ మా పేటకి వచ్చి ఇలాంటి హాస్పిటల్ పెట్టడం మా అదృష్టమమ్మా. నువ్వు గొప్ప డాక్టర్వి. నువ్వు చెయ్యాలనుకుంటే పెద్ద పెద్ద హాస్పిటల్లోనే బోల్డంత జీతంతో నీకు జాబ్ వస్తుంది. కానీ అదేది నువ్వు ఆశించకుండా పేదవాళ్ళ కోసం నువ్వు ఇలా కష్టపడి హాస్పిటల్ పెట్టి అందరికీ ఉచితంగా చెయ్యాలి అనుకుంటున్నావు. నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉందమ్మా. నీలాంటి వాళ్ళు ఏ కోటికో ఒక్కరు ఉంటారేమో, అంతకు మించి ఎవ్వరూ కూడా ఇలా సహాయం చెయ్యరు అంటూ చెప్తూ ఉంటుంది సత్తమ్మ అయితే. లేదు సత్తమ్మ, నేను కూడా ఇలా పేదింటి వచ్చిన అమ్మాయినే కదా, పేదవాళ్ళు కష్టాలు కన్నీళ్ళు అన్నీ తెలుసు. వైద్యం చేయించుకోవడానికి డబ్బులు లేకపోతే ఎంతగా ఇబ్బంది పడతారో అన్నీ కూడా నాకు తెలుసు అంటూ ఇక కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది కైలా. అప్పుడే అది చూసిన శివ అయితే, నువ్వు కూడా మాకులావే బాధలు పడ్డావని అర్థమైంది కలరు, నువ్వు బాధపడకు, నీకు మేమంతా అండగా ఉన్నాము అంటూ శివ అయితే చెప్తూ ఉంటాడు. ఇదంతా చూసిన హాసిని అయితే, వామ్మో ఇదంతా చూస్తూ ఉంటే మా బావని తన్నుకుపోయేలా ఉందిగా, అలా జరగడానికి వీల్లేదు, మా బావని తన్నుకుపోవడానికి వీల్లేదు, నేనే మా బావని ఎప్పటికైనా సొంతం చేసుకోవాలి. సొంతం చేసుకోవడం ఏంటి, మా బావ నా కోసం పుట్టినవాడు, అలాంటి వాణ్ణి ఎలా దూరం చేసుకుంటాను? ఈ డాక్టర్ అమ్మను చూస్తూ ఉంటే ఖచ్చితంగా బావని తన సొంతం చేసుకుంటుందేమని అనుమానం వస్తుంది. అలా జరగకుండా ఉండాలి అన్నా, వీళ్ళిద్దరూ ఇంత ప్రేమగా దగ్గర అవ్వకుండా ఉండాలి అన్నా నేను ఏదోటి చెయ్యాలి, ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడే ఉన్న లాకర్ బాక్స్ అయితే కనిపిస్తుంది జానుకి. అంగో లాకర్ బాక్స్, ఈ బాక్స్ అంటే బావకి ప్రాణం, దీని మీద ఎవరు చెయ్యి వేసినా ఊరుకోడు. ఈ బాక్సే కనిపించకుండా చేస్తే, ఈ బాక్సు డాక్టర్ అమ్మ సూట్ కేసులో పెడితే ఖచ్చితంగా బావకి చాలా కోపం వస్తుంది. అప్పుడు ఇద్దరి మధ్య గొడవ పెరుగుతుంది. డాక్టర్ అమ్మ ఇక్కడికి రావడం మానేస్తుంది. ఉచితంగా వైద్యం చేయడానికి హాస్పిటల్ పెడితే నా మీద నిందలు వేస్తారా, నేను ఇక్కడ ఉండను అంటూ వెళ్ళిపోతుంది. బావ కూడా తనకిష్టమైంది దొంగతనం చేసింది కాబట్టి ఎప్పటికీ క్షమించడు. ఇలా చెయ్యాలి అంటూ ఇక అక్కడే ఉన్న లాకర్ బాక్స్ని తీసి పక్కనే డాక్టర్ అమ్మ సూట్ కేసులో అయితే పెడుతుంది. ఇక పెట్టంగానే ఇంతలో హాసిని అయితే ఆ సూట్ కేసు తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్తుంది. అప్పుడే ఇక హాస్పిటల్లో అందరికీ వైద్యం అయితే చేస్తూ ఉంటుంది. ఇంతలో మెడిసిన్ కోసం బాక్స్ అయితే ఓపెన్ చెయ్యంగానే అందులో ఆ లాకర్ బాక్స్ అయితే కనిపిస్తుంది. అది చూసిన కైలా అయితే ఒక్కసారిగా షాకే చూస్తూ ఉంటుంది. ఇంతలో శివ అయితే లాకర్ బాక్స్ గురించి వెతుకుతూ ఉంటాడు. నా బాక్స్ ఇక్కడే పెట్టాను కదా, ఇక్కడ కనిపించడం లేదేంటి అంటూ వెతుకుతూ ఉండంగా అప్పుడే ఇక జాను అయితే చెప్తూ ఉంటుంది, ఇందాక డాక్టర్ అమ్మ ఇటు రావడం చూశాను, ఒకవేళ బాగుంది కదా అని తానేమన్నా తీసుకువెళ్ళిపోయిందేమో బావా అంటూ చెప్తూ ఉంటుంది జాను అయితే. తనెందుకు తీసుకువెళ్తుంది, డాక్టర్ అమ్మ గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకోను అంటూ అనంగానే, ఏముంది ఒక్కసారి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి చూసొస్తే సరిపోతుంది కదా, ఇంట్లో ఆ బాక్స్ గురించి తెలిసి ఎవ్వరూ కూడా తీయరు కదా, బాగుంది కదా అని డాక్టర్ అమ్మాయి తీసుకెళ్ళుంటుంది అనిపిస్తుంది, పద ఒకవేళ అక్కడ లేకపోతే నార్మల్గా చూడ్డానికి వచ్చినట్టు వెళ్ళి మాట్లాడొచ్చేదు అంటూ అనంగానే అప్పుడే ఇక శివ జాను ఇద్దరూ కూడా హాసిని దగ్గరికి అయితే వస్తారు. అప్పుడే జాను అయితే చెప్తూ ఉంటుంది, చూడు డాక్టర్ అమ్మ తీయదు అని చెప్పావు కదా, తన చేతిలోనే ఆ లాకర్ బాక్స్ ఉంది, ఇప్పటికైనా నమ్ముతావా తను ఎలాంటిదో? మనెవ్వరికీ చెప్పకుండా ఆ లాకర్ బాక్స్ దొంగతనం చేసి తీసుకొచ్చిందంటే డాక్టర్ అమ్మ ఎలాంటిదో ఇప్పటికైనా అర్థమైందా అంటూ అడుగుతూ ఉంటుంది జాను అయితే. అప్పుడే ఇక శివ అయితే లోపలికి వస్తాడు. ఇంతలో ఇక హాసిని అయితే, శివ ఈ బాక్సు ఈ బాక్సు నా సూట్ కేసులో ఉంది, ఈ బాక్సు నా చిన్నప్పుడు బాక్సు శివ, దీని మీద బీకే అని రాసింది చూడు, బి అంటే బాబీ, కే అంటే కైలా, కే అంటే కైలా, నేను, బాబీ అంటే నా స్నేహితుడు, నా చిన్ననాటి నా స్నేహితుడు, నా డాష్ గాడు, వాడంటే నాకు ప్రాణం, ఈ బాక్స్ ఇక్కడ ఉందంటే వాడిక్కడే ఉండుంటాడు, ఎక్కడున్నాడో ఒక్కసారి తెలుసుకో శివ, నీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది కదా అంటూ అనంగానే, ఏంటి నువ్వు కైలావా, నువ్వు వెతుకుతున్న బాబీని నేనే అంటూ బాబీ అనంగానే ఒక్కసారిగా శివానైతే కౌగిలించుకుంటుంది హాసిని. డాషు ఇన్ని రోజులు నీకోసమే వెతుకుతున్నాను అంటూ ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇద్దరిని విడదీయాలని చూసిన జానుకైతే ఊహించని సంఘటనే ఎదురవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.